రణచండి కుయిలి. అది పదిహేడు వందల ఎనభైవ సంవత్సరం అక్టోబర్ ఏడు విజయదశమి రోజు. దూరంగా ఉన్న శివగంగై కోటను చూస్తూ ఉంది రాణి వీరమ్మంగై వేల్ నాచియార్. తను తన భర్త కలిసి వైభవంగా నివసించిన కోట అది. ఆనాడు తాము రాజ్యమేలిన కోట నేడు బ్రిటిష్ నక్కల స్వాధీనంలో ఉంది. దానిని తిరిగి తమ ఏలుబడిలోకి తెచ్చుకోవాలి. ఆ కోటనే పరికిస్తున్న ఆమె హృదయంలో ఎన్నో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. ఆమె ఆలోచన ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ అమ్మా అనే గూఢచారి దళ ముఖ్యుడు పిలిచిన పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడ్డది ఆమె. ఏమిటి సేతుపతి, ఏమి వార్తలు తెచ్చావు అన్నట్టుగా చూసింది ఆమె. అమ్మా, మన దళాలు ఇప్పుడు ఒక్క అడుగు ముందుకు వేసిన సర్వనాశనం తప్పదు. జాగ్రత్తగా ఆలోచించి అడుగు కదపాలమ్మా అన్నాడు అతను. ఎందుకు అన్నట్టుగా మరలా చూపులతోనే ప్రశ్నించింది ఆమె. అమ్మా, ఆంగ్లేయుల వద్ద అధునాతన తుపాకులు, పిరంగులు, బాంబులు, మందుగుండు సామాగ్రి ఉన్నదమ్మా. దానితో వారు సుదూరంగా ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించగలరు. మన వారు ఇప్పుడు ఎదురు వెళ్ళటమంటే సరాసరి మృత్యుదేవత ఒడిలోకి వెళ్ళటమే చెప్పాడు అతను. మరి ఇప్పుడు ఏం చేయాలి? రాణి మదిలో తొలుస్తున్న ప్రశ్న అది. ఎనిమిది సంవత్సరాల అడవుల్లో ఉంటూ ఆకులు అలములు తింటూ చేసిన తన సుదీర్ఘ ప్రయత్నం, తన భర్తను హత్య చేసిన బ్రిటిష్ వారి దొరకకుండా రహస్యంగా గడుపుతూ నిర్మాణం చేసిన తన సైన్యం ఎందుకు కొరగాకుండా పోవలసిందేనా అనుకుంటూ మదనపడింది కాసేపు. ఆ వెంటనే కుయిలి ఏది, ఎక్కడా పిలిచింది శివగంగై మహారాణి. వీరతై కుయిలి తమిళనాడులోని శివ మహాదేవుని కొలిచేవారి వారసులమని సగర్వంగా చెప్పుకునే సాంబవరు తెగకు చెందిన వీర వనిత, యుద్ధ విద్యల్లో నిష్ణాతురాలు, అందము తెగువ తెలివితేటలు కలగలిపిన రూపం కుయిలి. ఇక్కడే ఉన్నానమ్మా అంటూ వచ్చింది కుయిలి. మహారాణి ఏ విషయంలో అయినా కుయిలితో చర్చించగానే ముందుకు అడుగు వేయదు. వీర నారీమణులతో ఏర్పడిన దళానికి అధిపతి కుయిలి. కుయిలి, ఏం చేద్దాం? మనం అల్లంత దూరాన ఉండగానే మనల్ని సర్వనాశనం చేయగల ఆయుధాలు బ్రిటిష్ వారి వద్ద ఉన్నాయట. ఇప్పుడెలా అడిగింది రాణి. గూఢచార ప్రముఖుణ్ణి మరలా పిలిపించింది కుయిలి. ఆ ఆయుధాలకు కావలసిన మందుగుండు సామాగ్రి ఎక్కడ దాస్తారు? ఆ గిడ్డంగి ఎక్కడ ఉన్నది ప్రశ్నించింది కుయిలి. మన కోటలోనే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం పక్కన పెద్ద గోదాము నిర్మించి అక్కడ భద్రపరిచారమ్మా బదులిచ్చాడు గూఢచారి. మందుగుండు సామాగ్రి నిల్వ చేసిన గిడ్డంగిని మోట స్వాధీనం చేసుకుంటే బ్రిటిష్ సైన్యాన్ని నిర్వీర్యం చేయవచ్చని కుయిలి ఆలోచన. కానీ కథ మోటికొచ్చింది. కోట స్వాధీనం కానిది గిడ్డంగి వశపరచుకోలేము. ఎలా స్వాధీనం చేసుకోవాలి కోటను? ఎడతెరిపి లేకుండా రాణి తన అనుచరులతో మంతనాలు సాగిస్తూనే ఉంది. శిబిరంలో నుంచి కాసేపు బయటకు వచ్చింది కుయిలి. కోట వైపు చూపు సారించింది. ఆమె దృష్టిని ఒక విషయం ఆకర్షించింది. వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా ఆ వైపుకు పరుగులాంటి నడకతో వెళ్ళింది. కొంతమంది ఆడవారు వారి చేతిలో పూజా సామాగ్రి ఉన్న పెద్ద పెద్ద పళ్ళాలు మోసుకుంటూ కోట వైపుగా సాగుతున్నారు.
ఎవరు మీరు? అటువైపు ఎందుకు వెళుతున్నారు అని వారిని అడిగింది. ఈరోజు విజయదశమి కదా అని బదులిచ్చారు వారు. అయితే ఒక్క విజయదశమి రోజే కోటలోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ ప్రవేశానికి అనుమతి. ఆ ఒక్కరోజే చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా, ముఖ్యంగా ఆడవారు తరలి వస్తారు అని బదులిచ్చారు ఆ భక్తులు. అంతే, మదిలో ఏదో ఆలోచన తళుక్కున మెరుపులా మెరిసింది. ఎంత వేగంగా భక్తులను సమీపించిందో అంతకు రెట్టింపు వేగంతో రాణిగారి శిబిరానికి దూసుకుంటూ వెళ్ళింది. అమ్మా, ఇలా చేద్దాం అని కుయిలీ చెప్పడము, రాణి తల ఊపడము వెంట వెంటనే జరిగిపోయాయి. తమ దళ సభ్యులందరినీ సమావేశపరిచింది కుయిలీ. తన ప్రణాళిక మొత్తం వివరించింది. స్త్రీ సైనికులందరూ చక్కగా భక్తుల వేషాల్లోకి మారిపోయారు. తమ చీరల చాటును ఆయుధాలు దాచారు. పూజా సామాగ్రితో కోటవైపు చిన్న చిన్న జట్లుగా మారి నడక సాగించారు. మొదటి జట్టులో కుయిలి బయలుదేరింది. చివరి జట్టులో రాణి చేరింది. తాము ఎప్పుడు సూచన పంపితే అప్పుడు దాడికి తరలి రావాల్సిందిగా మిగతా సైన్యానికి తగు ఆదేశాలు ఇచ్చారు వారు. అందరూ కోటలోకి చేరారు. అమ్మవారి ఆలయంలో అన్ని సేవలు అయిపోయే వరకు ఎవరికీ అనుమానం రాకుండా పూజలు చేశారు. తమ చుట్టూ పరిసరాలను అందరూ ఒక్కసారి గమనించారు. సామాన్య భక్తులందరూ దాదాపుగా తిరిగి వెళ్ళిపోయారు అని నిర్ధారించుకున్నారు. ఎవరూ ఊహించిన విధంగా ఒక్కసారి కరవాలాలు బయటికి వచ్చాయి. నిశిరాత్రిలో కత్తులు తళుక్కున మెరిశాయి. పూజా పళ్ళాలుగా ఉన్న డాళ్లు తమ స్థానాల్లోకి వచ్చాయి. వీర వనితలంతా రణశంఖం పూరించారు. దొరికిన వైరి సైనికుని దొరికినట్టుగా తుదముట్టించారు. ఏమి జరుగుతుందో జరిగిందో లేపే సగం మంది బ్రిటిష్ సైనికులు హతమయ్యారు. వారందరూ పెద్దగా కేకలు వేసుకుంటూ తమ ఆయుధాలు మందుగుండు దాచి ఉన్న గిడ్డంగి వైపు పరుగులు పెట్టడం గమనించింది కుయిలి. ఆమెకు తెలుసు, ఆ గిడ్డంగి తెలుసుకున్న ఆయుధాలు వారి చేతికి వస్తే అవే తమ ఆఖరి క్షణాలని. ఆమె దృష్టి అమ్మవారి ఆలయంలో కాంతులీనే దీపస్తంభాలపై పడింది. వాటికి చమురు దివిటీలు ఉన్నాయి. ఒక దివిటీని చేతిలోకి తీసుకుంది. పక్కనే ఆ దివిటీలు నిరంతరం మండటానికి అక్కడ ఒక గంగాళం నిండుగా నెయ్యి పోసి ఉంది. ఆలోచన వచ్చిందే తరువుగా ఆ నెయ్యితో తన శరీరాన్ని తడిపేసుకుంది. ఆమె చేయబోయే పని పసికట్టాడు ఒక బ్రిటిష్ సైనికుడు. ఆమె ఎదకు గురిపెట్టి తుపాకీ కాల్చాడు. ఆ గుండు సరాసరి ఆవిడ ఎడం భుజంలోకి దూసుకుపోయింది. బుస్సున రక్తం పొంగింది. ఇంకొక తోట కాల్లో దిగబడ్డది. ఆమె వజ్ర సంకల్పానికి అవేమీ అడ్డు కాలేదు. సంధించి వదిలిన బాణంలా రయ్యన వెళ్ళి గిడ్డంగిలో జొరబడి తనకు తాను నిప్పంటించుకొని మందుగుండు సామాగ్రి మీదకి శివంగిలా దూకింది. అంతే, క్షణంలో బూడిద కుప్పగా మారిపోయింది. మరుక్షణంలో అక్కడ ఆయుధాలు లేవు, మందుగుండు లేదు, గిడ్డంగి లేదు, అంతా బూడిద. మరోవైపు రాణి తన శక్తి వంచన లేకుండా పోరాడుతూనే ఉంది. ఈలోపు బయట సైనికులు వచ్చి కలిశారు. ఎంత వేగంగా మొదలైందో అంతే వేగంగా అంతమైంది యుద్ధం. బ్రిటిష్ దళపతి కెప్టెన్ బెంజోర్ పట్టుబడ్డాడు. అతన్ని సంకెళ్ళు వేసి రాణి ముందు ప్రవేశపెట్టారు. ప్రాణభిక్ష పెట్టమని అర్థించాడు వాడు. వాణ్ణి క్షమించి వదిలేసింది. ఆ విజయదశమి రోజునే శివగంగై రాణి వేల్ నాచియార్కు తన కోట తిరిగి వశమైంది. చరిత్రలో ఒక స్త్రీమూర్తి మానవ బాంబుగా మారి తన వారి దాస్య శృంఖలాలు తెంచిన వీరోచిత ఘట్టం ఈ యుద్ధంలో పురుడు పోసుకుంది. భారతదేశ చరిత్రలో స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం బ్రిటిష్ వారిపై పోరాడిన మొదటి మహిళా రాణి వేల్ నాచియార్, మొదటి మానవ బాంబుగా మారిన వీరవనిత రణచండి కుయిలి. అప్పటి నుండి తమిళ కుయిలీని తిపాంజీ అమ్మన్ అంటే అగ్నిలోకి దూకిన దేవత అని కొలుస్తారు. మిత్రులారా, నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో D S Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.